Q nine news స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలో వేల్పూర్ గ్రామవాసి తికాయి బాలేష్ కూతురు కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నందుకు, హాస్పిటల్లో ఖర్చు ఎక్కువ అయినందుకు కష్టసుఖాలలో ఒకరికి ఒకరు సహాయపడే ఉద్దేశంతో తికాయి బాలేష్ కూతురు హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వారి చేతుల మీదుగా పదివేల రూపాయల సహాయం అందించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు. వీరు సహాయార్థం అందించిన పదివేల రూపాయలకు వారు వీరికి కృతజ్ఞతలు తెలిపారు.
మాకు వీడియో కొంచెం ఎక్కువ కావాలి.
Velpur గ్రామానికి చెందిన టీకై బాలేష్ బాలేష్ కుమార్తె అద్విత కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతుండడం వలన ఆ విషయం మా చేయూత ఫౌండేషన్ దృష్టికి రావటం వలన మేమందరం స్పందించి తక్షణంగా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకొని మీ మిగతా వారు కూడా ఏదైనా సహాయం చేయగలరని వాళ్ళ కుటుంబానికి చేయూత ఫౌండేషన్ సభ్యులం అందరం కోరుకుంటున్నాము.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.